Welcome to our channel. ఇప్పటివరకు మనం టెట్ సైకాలజీకి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ పైన బిట్లు వేయడం జరిగింది. సో అవి మీ అందరికీ ఉపయోగపడుతున్నవి. అట్లే ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి బిట్స్ ఈరోజు ప్రాక్టీస్ చేద్దాం. ఇవి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ల నుండి తీసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి బిట్స్. ఇక్కడ చూడండి, తెలంగాణ టెట్కి సంబంధించినటువంటివి. సో సిక్స్టీ వన్ అరవై ఒకటో క్వశ్చన్ తీసుకుంటే, choose the word which is nearly opposite in meaning to the word sober. Calm, drunk, quiet, serious. So ఇక్కడ right answer drunk. Drunk right answer. ఎందుకంటే సోబర్ అంటే మత్తులో లేనటువంటి లేదా ఒక నిగ్రహంతో కూడినటువంటిది అని అర్థం అన్నట్టు. సో దీనికి వ్యతిరేక పదం ఏమవుతుంది? మత్తులో ఉన్నటువంటి అన్నట్టు, అంటే drunk. Question number sixty two తీసుకుంటే, choose the passive voice form of the following sentence. Who wrote this book? Who wrote this book అనే దానికి ప్యాసివ్ వాయిస్ ఏంటి అని అడుగుతుండే ఇక్కడ. సో ఒక్కసారి గమనించండి, ఆన్సర్ కామెంట్ చేయండి. So answer is by whom was this book written. By whom was this book written. ఇది ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ జనరల్గా WHO హూతో ప్రారంభమయ్యేటువంటి ప్రశ్నలు ప్యాసివ్ వాయిస్ లోపల ఖచ్చితంగా బై హూమ్గా మారతాయి. సో ఇది మరి పాస్ట్ సింపుల్లో, పాస్ట్ సింపుల్ టెన్స్లో అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నందున ఇక్కడ ఏం వాడినాం? వాజ్ ప్లస్ వి త్రీ వాడినాం. అంటే డబ్ల్యూహెచ్ తోటి ప్రారంభం అవుతుంది కనుక బై హూమ్ అని అనడం జరిగింది, బై హూమ్. మరి దాంతోపాటు ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నది కాబట్టి ఇక్కడ వాజును తర్వాత వర్బ్ త్రీని వాడడం జరిగింది. వర్బ్ త్రీ ఏంటి ఇక్కడ? Written. So by whom was this book written? Write, wrote, written. ఈ మూడవది కనుక రిటెన్ వర్బ్ త్రీ అవుతుంది. So question number sixty three తీసుకుంటే, choose the correct article to fill in the blank. ఇక్కడ ఆర్టికల్, కరెక్ట్ ఆర్టికల్ని సెలెక్ట్ చేయమంటుండు. So he is dash university student. He is dash university student. A, an, the లేదా no article required. So answer answer comment చేయండి. So the answer is A. A is the right answer. అంటే he is a university student. మరి ఇక్కడ మనం ఏఈఐఓయు వచ్చినట్టు వచ్చినప్పుడు యాన్ వాడాలి అనేటి ఒకటి తీసుకున్నాం కదా, మరి ఇక్కడ అట్లా ఎందుకు వాడట్లేదు అని అనుకుంటే, ఇక్కడ యు అనే పదం ఉన్నది ఇక్కడ, యూనివర్సిటీ లోపల యు అనే పదం ఉన్నది కానీ దాన్ని ఓవెల్ అంటే అచ్చుల సౌండ్ తోటి పలకట్లేదు. ఇది కాన్సోనెంట్ సౌండ్ వస్తుంది, అంటే హల్లులలాగా ధ్వని ధ్వని రావడం జరుగుతుంది. అంటే వైఏ యా యా అనేటువంటి సౌండ్ సౌండ్ వస్తుంది. ఏఈఐఓయు అనకుండా ఇక్కడ ఏఐఓయులో ఉన్నటువంటి ఉ సౌండ్ లాగా కాకుండా యా సౌండ్ వస్తుంది కనుక దీన్ని ఇక్కడ ఏ ఉపయోగించడం జరిగింది. లేకపోతే an umbrella, for example an umbrella అన్నప్పుడు యాన్ వాడడం జరుగుతుంది. మరి ఇక్కడ యూనివర్సిటీ అంటే యా వస్తుంది కనుక ఇక్కడ వాడట్లేదు. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే choose the correct preposition to fill in the blank. She has been living here dash two thousand ten. ఇక్కడ కరెక్ట్ ప్రిపోజిషన్ వాడమంటుండు. ఫర్, సిన్స్, ఫ్రమ్, డ్యూరింగ్ అంటుండు ఇక్కడ. సో ఆన్సర్ కామెంట్ చేయండి. So the answer is since. Since is the right answer. She has been living here since two thousand ten అంటుండు ఇక్కడ. సో మరి ఇక్కడ ఫర్ ఎందుకు వాడట్లేదు జనరల్గా అనుకుంటే ఇక్కడ ఒక నిర్దిష్టమైనటువంటి సమయాన్ని సూచిస్తుంది. అంటే పాయింట్ ఆఫ్ టైం అనేది ఇక్కడ జరుగుతుంది. అంటే టూ థౌజండ్ టెన్నా, టూ థౌజండ్ లెవెనా, లేకపోతే మేలోనా, లేకపోతే జూన్లోనా, ట్వంటీ ట్వంటీ ఫోర్లోనా, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనా, ఇట్లా కరెక్ట్ పాయింట్ ఆఫ్ టైంలో వచ్చినప్పుడు సిన్స్ ఉపయోగించడం జరుగుతుంది. ఇలా కాకుండా పాయింట్ ఆఫ్ టైం కాకుండా పీరియడ్ ఆఫ్ టైం అంటే కాల వ్యవధిని సూచిస్తే for ten years, for two months, for nine months, ఇట్లా ఫర్ టెన్ అవర్స్, ఇట్లా కాల వ్యవధిని పీరియడ్ ఆఫ్ టైంని సూచించినట్లయితే అప్పుడు ఫర్ వాడాలి. మరి ఇక్కడ ఏమవుతుంది, పాయింట్ ఆఫ్ టైం కరెక్ట్ టైంను మెన్షన్ చేస్తారు కనుక ఇక్కడ సిన్స్ వాడాలి. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ తీసుకుంటే identify the part of speech of the underlined word. Identify the part of speech of the underlined word ఇక్కడ. సో ఇక్కడ అండర్లైన్ అంటే అంటే అండర్లైన్ అనేది ఇక్కడ లేదు కనుక ఇక్కడ సో అండర్లైన్ వర్డ్ ఇక్కడ స్వీట్ అండి. ఇది ఇక్కడ టైపింగ్ మిస్టేక్ వచ్చింది. ఓకే, మరి the flower smell sweet. మరి ఆ స్వీట్ అనేది ఇక్కడ నౌనా, అడ్జెక్టివా, అడ్వర్బా, వర్బా? ఆన్సర్ కామెంట్ చేయండి. సో స్వీట్ అనేది ఇక్కడ మరి ఏంది, స్వీట్ అనేది ఇక్కడ యొక్క పూల యొక్క గుణాన్ని తెలుపుతుంది. అందుకని స్వీట్ అనేది ఇక్కడ ఆన్సర్ ఏంటి, అడ్జెక్టివ్ అవుతుంది. ఏదైనా ఒక నౌన్ యొక్క గుణాన్ని తెలిపినట్టయితే దాన్ని మనం అడ్జెక్టివ్, తెలుగులో విశేషణం అంటాం మనం. సో ఇక్కడ ఉన్నటువంటి ఫ్లవర్సు ఏమవుతుంది, స్మెల్ స్వీట్ అంటుండు. సో ఇక్కడ దాని గుణాన్ని తెలియజేస్తుంది, స్వీట్ అనేది దాని గుణాన్ని తెలియజేస్తుంది కనుక ఇది అడ్జెక్టివ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే ఇవి రీడింగ్ కాంప్రహెన్షన్ ఇచ్చిండు, తర్వాత పోయట్రీ అనాలిసిస్ ఇచ్చిండు కనుక దీన్ని చేయట్లేదు. సో సెవెంటీ సిక్స్ క్వశ్చన్ తీసుకుంటే Which of the following methods, so మెథడ్లు English మెథడ్లోకి వెళ్ళిపోయింది నెక్స్ట్ క్వశ్చన్లు. Which of the following methods emphasizes learning by doing and involves physical action in response to verbal input అంటుంది ఇక్కడ. ఒకసారి చూడండి, which of the following methods emphasize learning by doing. ఈ కింద ఇచ్చినటువంటి ఏ మెథడ్ లెర్నింగ్ బై డూయింగ్ని ఇన్వాల్వ్ చేస్తుంది and physical action in response to verbal input. So the right answer is total physical response, T P R అంటుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మనం వివరణ చూసినట్లయితే ఒక జేమ్స్ ఆషర్ జేమ్స్ ఆషర్ అనేటువంటి అతను అభివృద్ధి చేసినటువంటి ఈ పద్ధతి లోపట ఈ పద్ధతి లోపల ఏం జరుగుతుందంటే విద్యార్థులు ఉపాధ్యాయుని ఆదేశాలకు అనుగుణంగా శారీరక కదలిక ద్వారా భాష నేర్చుకోవడం జరుగుతుంది. శారీరక కదలికల ద్వారా భాష నేర్చుకోవడం జరుగుతుంది ఇక్కడ. సో సెవెంటీ సెవెన్ తీసుకుంటే remedial teaching is primarily intended for. Remedial teaching అనేది మరి దేని కొరకు ప్రాధాన్యత, ఎందుకొరకు మరి ఇంటెండ్ చేస్తుంది? ప్రైమరీ ఇంటెండెడ్ ఫర్ దేనికోసం మరి రిమీడియల్ టీచింగ్ అనేది? సో కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వబడ్డాయి, వన్ టూ త్రీ ఫోర్, వీటికి ఏబిసిలు ఇవ్వబడలేదు. ఓకే, ఇక్కడ ఏంటి answer? Learners who are lagging behind in their studies. Learners అంటే ఇక్కడ ఏమైపోయింది? Students who are lagging behind in their studies అనేది ఆన్సరు. వాళ్ళ కొరకు ఈ రిమీడియల్ టీచింగ్ అనేది జరుగుతుంది. అంటే వెనుకబడినటువంటి విద్యార్థుల లోపట లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దడానికి మనం చేసేటువంటి టీచింగ్నే రిమీడియల్ టీచింగ్ అంటారు. తెలుగులో మనం మనం మెథడ్లో ఇతర మెథడ్లో మనం చూసుకున్నట్టయితే లోప నివారణ బోధన అని చెప్పుకుంటాం మనం దాన్ని. Next question, skimming is a sub skill of. Skimming అనేటువంటిది ఒక సబ్ స్కిల్, దేనికి సంబంధించినటువంటి sub skill? Listening, speaking, reading, writing, దేనికి సంబంధించినటువంటిది అంటుంది ఇక్కడ. So the answer is reading. రీడింగ్కి సంబంధించినటువంటి సబ్ స్కిల్ ఏంటి? స్కిమ్మింగ్. మరి ఆడ స్కిమ్మింగ్ అంటే ఏంది అంటే ఏదైనా ఒక లెసన్ పార్ట్ కానీ లేకపోతే ఒక ఎస్సే కానీ దాని యొక్క మెయిన్ సారాంశం, జిస్ట్ అంటాం కదా మనం, ఆ మెయిన్ సారాంశాన్ని వేగంగా చదివి అర్థం చేసుకోవడాన్ని స్కిమ్మింగ్ అంటారు అన్నట్టు. సో ఇది రీడింగ్కి సంబంధించినటువంటి అంశం. క్వశ్చన్ నెంబర్ సెవెంటీ నైన్ తీసుకుంటే the primary aim of teaching English in India is to enable learners to. So primary aim of teaching English in India, India లోపల ఇంగ్లీష్ బోధించడానికి యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? మరి ఎందుకు ఎనేబుల్ లెర్నర్స్ టు, లెర్నర్స్కి ఏ విధంగా సహాయపడుతుంది అని ఇక్కడ ఉంది. రిసైట్ పోయమ్స్ బ్యూటిఫుల్లా, translate every sentence into their mother tongue, లేకపోతే కమ్యూనికేట్ ఎఫెక్టివ్లీ ఇన్ ఇంగ్లీషా, memorise the entire text book.
So right answer ఇది communicate effectively. Communicate effectively English అంటే the primary aim of teaching English in India. India లోపల టీచింగ్ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా ఉండాలి. సో ఇది అంటే ఇక్కడ ఇంగ్లీష్ భాషా బోధన యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే భావ వ్యక్తీకరణ, అంటే కమ్యూనికేషన్ సామర్థ్యాన్ని పెంపొందించాలి, ఎబిలిటీని పెంచాలి. Question number eighty, in the context of C C E the second C stands for. మీకు సిసి ఫుల్ ఫామ్ పూర్తి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు అడుగుతుండే దీన్ని. సో ఇక్కడ సి అనేది stands for common comprehensive curriculum continuous. So ఇక్కడ సి అనేది కాంప్రహెన్సివ్, సో కాంప్రహెన్సివ్ అని చెప్తుంది, అంటే కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటి, ఫస్ట్ సి తీసుకుంటే కంటిన్యూస్ అవుతుంది, సో మరి ఆ సెకండ్ సి తీసుకుంటే కాంప్రహెన్సివ్ అవుతుంది. సో ఇక్కడ ఏది అనేది ఇవ్వబడలేదు కనుక సో కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అనేది అవుతుంది, అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనము అంటాం మనం, నిరంతర సమగ్ర మూల్యాంకనము. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ వన్ తీసుకుంటే choose the synonym of the word enormous. Enormous సంబంధించినటువంటి సిననైమ్ ఏంటి అని అడుగుతుంది ఇక్కడ. టైనీ, హ్యూజ్, వీక్, సాఫ్ట్ అంటుంది ఇక్కడ. సో రైట్ ఆన్సర్ కామెంట్ చేయండి. So right answer is huge, giant అంటున్నాం ఇక్కడ, హ్యూజ్ అంటున్నాం. సో ఏంటంటే ఎనార్మస్ అంటే చాలా పెద్దది లేదా అపారమైనటువంటిది అని అర్థం. సో ఇక్కడ హ్యూజ్ అంటే కూడా పెద్దది కనుక సో ఇది huge the right answer, right synonym అవుతుంది. ఎయిటీ టూ తీసుకుంటే identify the correctly spelled word. ఇక్కడ కరెక్ట్ స్పెల్లింగ్ ఉన్నటువంటి వర్డ్ని గుర్తుపెట్టండి అంటుంది ఇక్కడ. కామెంట్ చేయండి ఒకసారి చూడండి ఇక్కడ. సో ఏది రైట్ ఆన్సర్? ఇక్కడ డబుల్ ఎం ఉండాలి, డబుల్ టీ ఉండాలి, ఇది ఇది కమిటీ. సో ఇలాంటివి గుర్తుపెట్టుకోవడానికి మనం మనసులో ఎట్లా దీన్ని ప్రొనౌన్స్ చేసుకోవాలంటే కమిటీ అని చదువుకోండి. కమిటీ, కమిటీ మామూలుగా మనం కమిటీ అంటాం, కానీ మనం స్పెల్లింగ్ గుర్తుపెట్టుకోవడానికి ఎట్లా పెట్టుకోవాలి? Committee, double M double T double E, committee. Question number eighty three తీసుకుంటే choose the meaning of the idiom break the ice. Break the ice అనేటువంటి ఇడియం ఉన్నది కదా, దీని యొక్క మీనింగ్ అర్థం ఏంటి అంటుండే ఇక్కడ. సో ఆన్సర్ కామెంట్ చేయండి.
So answer is to start a conversation, మాట్లాడడం స్టార్ట్ చేయడాన్ని ఇక్కడ బ్రేక్ the ice అంటారు. అంటే నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడం అన్నట్టు ఇక్కడ. అంటే ఇది ఒక జాతీయం అన్నట్టు, ఇడియం. అంటే కొత్త వ్యక్తుల మధ్య కొంత నిశ్శబ్దం చోటు చేసుకుంటుంది కొన్నిసార్లు. వాళ్ళు బిడియాన్ని వదిలిపెట్టి సంభాషణ మొదలు పెట్టాలనుకుంటే దాన్ని ఏమంటారంటే బ్రేక్ the ice అంటారు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ ఫోర్ తీసుకుంటే the learner centered class room, learner centered class room దాని లోపల the teacher acts as a, మరి టీచర్ ఎలా యాక్ట్ చేయాల్సి ఉంటుంది? డిక్టేటరా, ఫెసిలిటేటరా, సైలెంటరా, స్పెక్టేటరా, లెక్చరరా? సో ఇక్కడ ఆన్సర్ ఫెసిలిటేటర్గా మాత్రమే పనిచేయాలి. లెర్నర్ సెంటర్ క్లాస్ రూమ్ అంటుంటేనే ఇది విద్యార్థి కేంద్రీకృత, శిశు కేంద్రీకృత సంబంధించినటువంటి తరగతి గది కనుక మరి టీచర్ కేవలం ఫెసిలిటేటర్గా అంటే జస్ట్ సదుపాయకర్తగా మాత్రమే ఉండాలి. ఇక్కడ విద్యార్థి ప్రధానము. అంటే ఉపాధ్యాయుడు జ్ఞానాన్ని అందించే వ్యక్తిలా కాకుండా పిల్లలు తమ తమంతట తాము నేర్చుకోవడానికి ఈయన ఒక గైడ్గా మాత్రం ఫెసిలిటేటర్గా పనిచేయాలి. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ ఫైవ్ తీసుకుంటే which of the following is not a rec sorry receptive skill. Not అంటుండే ఇక్కడ, రిసెప్టివ్ స్కిల్ కానిది ఏది అంటుండే ఇక్కడ కింది వాని లోపట. So listening, reading, speaking both one and two. Eighty five question number eighty five. So ఇక్కడ not a recept not a receptive skill అంటుండే కనుక ఇది స్పీకింగ్, ఇది రిసెప్టివ్ కాదు. ఎందుకంటే అంటే ఏది రిసెప్టివ్ అంటే ఏమన్నా ఇక్కడ గ్రహణ నైపుణ్యం కాదు, గ్రహించేటువంటిది కాదు, మనమే మాట్లాడుతున్నాం ఇక్కడ. సో ఇది కాదు. మిగిలినవన్నీ లిజనింగ్ గ్రహించడమే అవుతుంది, రీడింగ్ కూడా రీడింగ్ ద్వారా గ్రహించడం జరుగుతుంది. మరి స్పీకింగ్ అనేది మనమే ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది కనుక ఇది రిసెప్టివ్ స్కిల్ కానిది. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ సిక్స్ తీసుకుంటే the phoneme, ఇక్కడ చూడండి, the phoneme is a is a ఏంటిది ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి ఇక్కడ ఉన్నటువంటి phoneme? So the answer is so the answer is voiceless bilabial plosive అంటారు దీన్ని. అంటే ప్, ఇక్కడ ఉండేటువంటి ఫోనీమ్ అంటే ప్ అని ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ ఈ దీన్ని మనం ఈ శబ్దాన్ని మనం ఉచ్చరించేటప్పుడు ఏం జరుగుతాయంటే రెండు పెదవులు కలవడం జరుగుతుంది. దీన్ని బైలాబియల్ అంటారు. అందుకే దాన్ని రెండు పెదవులు కలుస్తాయి మరియు గాలి ఒక్కసారి ఆగి విడుదలవుతుంది ప్ అంటే. సో ఇది ప్లోజివ్ అనడం జరుగుతుంది. అంటే ఇది పలికేటప్పుడు గొంతులో ప్రకంపనలు ఉండవు కాబట్టి దీన్ని వాయిస్లెస్ అనడం జరుగుతుంది. వాయిస్లెస్ అంటే ప్రకంపనలు గొంతులో ఉండే పలికేటప్పుడు పెదవుల ద్వారా జరుగుతుంది. బైలాబియల్ అంటే రెండు పెదవులు కలుస్తాయి. ప్లోజివ్ అంటే ఒక్కసారి గాలి విడుదల రావడం జరుగుతుంది అని చెప్తుండే ఇక్కడ. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ సెవెన్ తీసుకుంటే choose the correct question tag. It is raining, it is raining అంటుండే ఇక్కడ తీసుకోండి. సో దీని కరెక్ట్ క్వశ్చన్ ట్యాగ్ ఏంటి అంటుండే ఇక్కడ.
Is it, isn't it, does it, doesn't it? So the answer is isn't it అంటుండు. ఎప్పుడైనా కూడా గ్రామర్ యొక్క రూల్స్ ప్రకారం ఇక్కడ ఏముందంటే ఇక్కడ పాజిటివ్గా ఉంటే క్వశ్చన్ ట్యాగ్ నెగటివ్గా వస్తుంది, నెగటివ్గా ఉంటే పాజిటివ్గా వస్తుంది. మరి ఇక్కడ it is raining అనేది ఈజ్ అనేది ఉంది కనుక it is raining పాజిటివ్గా ఉంది కనుక దీనికి నెగటివ్ ఏమొస్తుంది? Is not వస్తుంది, ఈజెంట్ it అని వస్తుంది ఇది. So question number eighty eight తీసుకుంటే phonetics is the study of. Phonetics is the phonetics అనేది దేని దేన్ని అధ్యయనం చేయడానికి పనికి వస్తుంది? Phonetics is the study of. ఇక్కడ eighty eight question number eighty eight తీసుకుంటే దేనికి సంబంధించినటువంటిది ఇది? ఆన్సర్ కామెంట్ చేయండి. The answer is speech sounds. Phonetics అంటే స్పీచ్ సౌండ్స్, అంటే భాషా ధ్వనుల గురించి అధ్యయనం చేసేటువంటిది ఫోనెటిక్స్ అంటారు ఇక్కడ. సో జనరల్గా శబ్దాల ఉత్పత్తి అంటే ప్రొడక్షన్ ఎట్లా జరుగుతుంది, ట్రాన్స్మిషన్ ఎట్లా జరుగుతుంది, ప్రసారం ఎట్లా జరుగుతుంది, గ్రహించడం రిసెప్షన్ ఎట్లా జరుగుతుంది అనేటువంటి శాస్త్రీయంగా మరి అధ్యయనం చేసేటువంటి దాన్ని డిపార్ట్మెంట్ మన ఫోనెటిక్స్ అంటారు విభాగాన్ని. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ నైన్ తీసుకుంటే use of flash cards in a classroom is an example of. Flash cards use use of flash cards in classroom the దేనికి ఎగ్జాంపుల్? ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయడం అనేది. So so right answer is this is the visual aid. Visual aid అంటూ అంటే మనం ఇది దృశ్యానికి సంబంధించినటువంటి ఎయిడ్ అన్నట్టు ఇది విజువల్ ఎయిడ్. అంటే జనరల్గా విద్యార్థులు బొమ్మలు లేకపోతే కొన్ని పదాలను చూపెట్టి వాటి ద్వారా లెసన్ ఈజీగా అర్థమయ్యేటట్టు చేసుకోవడానికి మనం ఫ్లాష్ కార్డులు యూజ్ చేస్తాము. సో ఇవి కనబడేటివి కాబట్టి సో ఇవి దృశ్య సాధనాలు లేదా విజువల్ ఎయిడ్స్ అనడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ నైంటీ తీసుకుంటే evaluation in education is evaluation in education is విద్య లోపల మూల్యాంకనం అంటే ఏంటి అసలు? ఇవాల్యుయేషన్ అంటే ఏంటి విద్య లోపల? సో కింద ఆన్సర్ చూడండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ రిలేటెడ్ దగ్గరగా ఉన్నటువంటిది ఏంటి అంటే second one, a continuous process of measuring progress. Continuous process of measuring progress అంటే మా విద్యార్థి యొక్క పురోగతిని నిరంతరంగా కొలిచేటువంటి ఒక ప్రక్రియ అన్నట్టు ఇక్కడ. అంటే మూల్యాంకనం కేవలం పరీక్షలు నిర్వహించి మార్కులు వేయడం కాదు ఇక్కడ. ఇది విద్యార్థి మరి అభ్యసనం లోపల ఎట్లాంటి ప్రగతిని సాధించిండు అనేది నిరంతరం మనం గమనించుకుంటూ వెళ్ళాలి. దానిలో అవసరమైనటువంటి మార్పులు కూడా చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది అప్పుడు మధ్య మధ్యలో. సో అందుకే ఇది ఒక నిరంతర ప్రక్రియ అంటారు ఇవాల్యుయేషన్ అనేది. సో ఈ ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ఇవి ప్రీవియస్ బిట్లు, ఇదివరకు ఎగ్జామ్లో వచ్చినటువంటివి కనుక ఇవి తప్పకుండా ఇలాంటి క్వశ్చన్లే వస్తవి. సో వీటిని తప్పకుండా మరీ మరీ గుర్తుపెట్టుకోవడానికి మళ్ళీ మళ్ళీ చూడండి, నేర్చుకోండి. ఇలాంటి రిలేటెడ్ క్వశ్చన్సే వస్తాయి. ఇవి మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే తప్పకుండా మరి లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలు వాటి కొరకు ఏ టాపిక్ల మీద మీకు వీడియోలు కావాలనుకుంటానో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.